నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. ప్రైవేట్ స్కూళ్ల కంటే మిన్నగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులను తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం. హుసేన్ సాగర్ తీరంపై వాయుసేన రిహార్సల్స్. వైఎస్ జగన్ హయాంలో విద్యారంగంలో విప్లవాత్మక సంస్కరణలు, మేరుగ నాగార్జున. ఏపీకి మరోమారు భారీ వర్షాల ముప్పు, బంగాళాఖాతంలోనే నేడు అల్పపీడనం. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రైవేటు స్కూళ్ల కంటే మిన్నగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులను తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఏటా డిసెంబర్ ఏడున మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. పిల్లల భవిష్యత్తు టీచర్లు, తల్లిదండ్రుల చేతుల్లోనే ఉందన్నారు. విద్యార్థులు స్కూల్కు రాకపోతే ఫోన్కు మెసేజ్ వచ్చేలా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. పరీక్ష ఫలితాలు, ఆరోగ్య విషయాలు కూడా తల్లిదండ్రులకు ఎప్పటికప్పుడు తెలియజేస్తామని వివరించారు.
ఏవైతే ఎలక్ట్రానిక్ ఇవన్నీ ఉన్నాయో దాని పట్ల పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు సైబర్ నేరగాళ్లు చాలామంది తయారయ్యారు. తయారయిన తర్వాత మనం చూస్తే చాలా ఒకటి రెండు కాదు, ఏదో ఫ్రెండ్షిప్ చేసినట్టు చేయడం, మాయమాటలు చెప్పడం, మభ్య పెట్టడం, వాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితికి వచ్చారు. స్నేహం అనే పేరు పెట్టి అక్కడి నుంచి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి, అదే మాదిరిగా అశ్లీలమైనటువంటి ఫోటోలు కూడా తీసి బ్లాక్మెయిల్ కూడా చేసే పరిస్థితికి వస్తున్నారు. అంటే సమాజంలో ఒక మంచి జరిగినప్పుడు దానికి ఇంకొక కోణంలో చెడు కూడా ఉంటుంది. ఒక పక్క టెక్నాలజీ అవసరం, నిన్న కూడా నేను మాట్లాడాను. అది మన జీవితాలకి పెద్ద ఎత్తున మనం ఏదైతే అనుకుంటామో అది సాధించడానికి ఉపయోగపడుతుంది. అదే సమయంలో ఇలాంటి టెక్నాలజీ ఉపయోగించుకొని అవసరమైతే మన పేరుతో ఉండే మన డబ్బులు కూడా మన బ్యాంకులో దోచేసుకునే పరిస్థితులు కూడా వస్తున్నారు. ఒక్క నేరం కాదు, ఒక పక్క మోసం కూడా చేసి ఇంట్లో మనల్ని మిస్లీడ్ చేసే పరిస్థితి కూడా వస్తారు అనేక. ఇప్పుడు పాప చెప్పింది కొన్ని విషయాలు చెప్పింది ఆ టీచర్ విద్యార్థి అయితే, ఇలాంటి నేరగాళ్లు చాలా మంది ఉన్నారు. అందుకే సైబర్ నేరగాళ్ల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలంటే మనం ఏ విధంగా పనిచేయాలో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఒక మంచి కానీ ఒక చెడు కానీ రెండు కూడా మీరు చూస్తే ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూడడం కూడా ఒక వ్యసనం.
భారత వాయుసేనకు సంబంధించిన సూర్యకిరణ్ విమానాల బృందం హుస్సేన్ సాగర్ తీరంలో గగనతలంలో కనువిందు చేయనుంది. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఏరోబాటిక్ ప్రదర్శన జరగనుంది. ఈ షోలో వాయుసేనకు చెందిన జెట్ విమానాలు పలు విన్యాసాలకు ప్రదర్శించనున్నాయి. దీనికి సంబంధించి శుక్రవారం సాయంత్రం రిహార్సల్స్ నిర్వహించారు. Hawk I one thirty two advanced jet trainer air క్రాఫ్టులతో సూర్యకిరణ్ team చేసిన విన్యాసాలు సందర్శకులను అబ్బురపరిచాయి. దాదాపు ఇరవై ఐదు నిమిషాల పాటు జెట్ విమానాలు ఆకాశంలో విన్యాసాలు చేశాయి. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఆదివారం మధ్యాహ్నం ఈ ఏరోబాటిక్ ప్రదర్శన ఉంటుందని అధికార వర్గాలు తెలిపాయి.
వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన హయాంలో విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తెచ్చారని, మధ్యాహ్న భోజనం దగ్గర నుంచి స్కూళ్ల బాగు వరకు అన్నింటినీ అభివృద్ధి చేశారని మాజీ మంత్రి మేరుగ నాగార్జున గుర్తు చేశారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయంలో శనివారం మేరుగ నాగార్జున మీడియాతో మాట్లాడారు.
నిజంగా ఈ రాష్ట్రం విద్యారంగంలో ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని, పేద విద్యార్థుల యొక్క స్థితిగతులు మెరుగుపడాలని, ఆంధ్రప్రదేశ్ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు విద్యాపరంగా ముందుకెళ్లాలని ఎంతో కసితో గత ప్రభుత్వం పనిచేస్తే ఈరోజు మెగా మీట్ అంట, నేను దాన్ని దగా మీట్ అంట. ఎవరిని దగా చేయటానికి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విద్యా వ్యాప్తిని, విద్యను పుంతలు తొక్కించాలని ఒక గొప్ప ఉద్దేశంతో నాడు నేడు అనే కార్యక్రమం కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, సిబిఎస్ఈ సిలబస్ కానీ, ఐబీ వైపు వైపు అడుగులు వేయటం కానీ, లేకపోతే టోఫెల్ కానీ, సబ్జెక్ట్ టీచర్స్ కాన్సెప్ట్ కానీ, తరగతి గదుల్లో ఆరవ తరగతి నుంచి ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్ ప్యానల్ సిస్టాన్ని కానీ, లేకపోతే ఎనిమిదవ తరగతిలో మరి ట్యాబ్ల పంపిణీ కానీ, అసలు కొత్త విధానం విద్యా కానుక మెనూలో అయితే రోజుకొక ఐటమ్, రోజుకొక టైం టేబుల్ లాగా గోరుముద్దనిచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల పిల్లల యొక్క ఆరోగ్యంతో పాటు చదువులమ్మ తల్లి ఓలలాడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పనిచేస్తే మీరు చెప్పుకోవటానికి ఒక్కటంటే ఒకటి, ఏ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారో వాటన్నిటినీ గాలికి వదిలేశారు, వాటన్నిటినీ తిలోదకాలు ఇచ్చారు. నాడు నేడుకైతే దరిదాపు పన్నెండు వేల కోట్లకు పైగా వెచ్చించి నలభై ఐదు వేలకు పైగా స్కూల్స్ స్కూల్స్ కానీ హాస్టల్స్ కానీ రెన్యువేట్ చేస్తే వాటిల్లో కూర్చొని మీరు ఈరోజు తగుదురమ్మ కదా అని చెప్పేసి మీటింగులు పెట్టి పేరెంటు టీచర్స్ అంట ఎందుకు పెడతా ఉన్నారు? మీ పిల్లవాళ్ళకి ఇంగ్లీష్ విద్యను.
ఏపీకి మరోమారు భారీ వర్షాల ముప్పు పొంచి ఉంది. హిందూ మహాసముద్రం దానికి ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం నేడు దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ పన్నెండు నాటికి శ్రీలంక, తమిళనాడు తీరాలకు చేరే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది.
అల్పపీడన ప్రభావంతో పదకొండు పన్నెండు తేదీల్లో తమిళనాడులో పన్నెండున దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. అంతేకాదు, అల్పపీడనం వాయుగుండంగాను మారే అవకాశం ఉందన్నారు. మార్ఫింగ్లు, ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ టీడీపీఏ ఆ పార్టీ అధికారిక ఖాతా నుంచే అసభ్యకర పోస్టింగ్స్ వస్తున్నాయని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి వెల్లడించారు. వైఫల్యాలు ప్రశ్నించడం నేరం అన్నట్లుగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని, ఆ దిశలోనే కేసులు నమోదు చేయడంతో పాటు అక్రమ అరెస్టులు చేస్తూ వేధింపుల పర్వం కొనసాగిస్తుందని మండిపడ్డారు. ప్రతిపక్షాలు చేసే మంచిని కూడా చెడుగా ఎల్లో మీడియా చిత్రీకరించి ప్రజలను వంచన చేస్తుందని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన మనోహర్ రెడ్డి చెప్పారు.
ప్రభుత్వాన్ని ప్రశ్నించే సందర్భంలో పెడుతున్నటువంటి పోస్టింగులను కూడా వాళ్ళు సహించలేక వాళ్ళపైన అక్రమ కేసులు పెడతా ఉన్నారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా, అనేక అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, కానీ ఒక మన కేస్ స్టడీ కోసం ఇంటూరు రవికిరణ్ అనే సోషల్ మీడియా కార్యకర్త నే ఉదాహరణగా తీసుకుంటే అతని పోస్టింగ్స్ ఎక్కడే కానీ అశ్లీలత కానీ తిట్లు కానీ అసభ్యత కానీ ఎక్కడా ఉండవు. ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్టు, కొరడాలు జిలిపించినట్టు, దీన్ని రెక్టిఫై చేసుకోండి అని చెప్పినట్టు అతను అన్నీ ఉంటాయి. వాటిలో ఒక పది పదహైదు అంశాలు జనం దృష్టికి తీసుకెళ్ళాలి కాబట్టి ఏది న్యాయమో తేల్చాల్సింది ప్రజానీకం కాబట్టి వాళ్ళందరినీ వాళ్ళందరికీ ఇది తెలియజెప్పడానికే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ రవికిరణ్ ఈవీఎంలో హ్యాకింగ్ జరుగుతున్నాయి అని మస్క్, అమెరికాకు చెందిన మస్క్ సంచలన ట్వీట్ చేశాడు. దానిపైన చాలా పరిశోధనలు జరిగినాయి. ఆ సందర్భంలో విజయనగరంలో పోలింగ్ జరిగే రోజుకి ఫిఫ్టీ పర్సెంట్ ఉండే బ్యాటరీ కౌంటింగ్ జరిగే నాటికి నైంటీ నైన్ పర్సెంట్ ఉంది ఆ బ్యాటరీలో.
దానిపైన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఓడిపోయిన వాళ్ళు కూడా హైకోర్టులో కేసులు వేయడం జరిగింది. మరి ఇది విచిత్రం కాదా? యాభై పర్సెంట్ ఉన్న ఈవీఎంలు పోలింగ్ రోజు నైంటీ నైన్ పర్సెంట్కు ఎలా అయ్యాయి? ఈ సందర్భంగా లోకేష్ టెస్లా కంపెనీ వాళ్ళను, కార్ల కంపెనీని ఇక్కడికి ఇన్వైట్ చేస్తే అప్పుడు రవికిరణ్ ఒకటి చెప్తాడు.
ఇటీవల పుష్ప టూ the rule Chitra premier ప్రదర్శన వేళ హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన ఘటనపై నటుడు అల్లు అర్జున్ స్పందించారు. బాధిత కుటుంబానికి అన్ని విధాల అండగా ఉంటానని హామీ ఇచ్చారు. తన వంతుగా ఇరవై ఐదు లక్షల రూపాయల సాయం అందిస్తున్నట్లు ప్రకటించారు. ఆ కుటుంబానికి తన తరపున ఇంకెలాంటి సాయం చేయడానికైనా సిద్ధంగా ఉన్నట్టు తెలిపారు. ఈ మేరకు ఆయన ఓ వీడియో విడుదల చేశారు.
ఆ క్రౌడ్లో ఒక ఫ్యామిలీ వచ్చారు. ఆ ఫ్యామిలీ కొంచెం దెబ్బలు తగిలినాయి. అండ్ ముఖ్యంగా ఒక lady, you know the mother of two children, ఆవిడ రేవతి గారని, ఆవిడ నెక్స్ట్ డే మార్నింగ్ అన్ఫార్చునేట్గా ఆవిడ ఆ తొక్కిసలాటలో దెబ్బలు తగిలి ఆవిడ చనిపోయారని తెలిసింది. ఆ తెలియగానే మేము మేము సుకుమార్ గారు, మేమందరం మొత్తం ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప అందరం సడన్గా డిసప్పాయింట్ అయిపోయి ఒక షాక్లోకి వెళ్ళాము. ఎందుకంటే అసలు it's very unexpected. ఎందుకంటే లాస్ట్ ఇరవై ఏళ్ళుగా ఆల్మోస్ట్ అన్ని సినిమాలకి you know main థియేటర్కి వెళ్ళి సినిమా చూసి వస్తాం అనేది ఒక ఒక తెలియని ఆనవాయితీ లాంటిది. అండ్ ఇన్నేళ్ళుగా ఎప్పుడు జరగలేదు, సడన్గా ఇది జరిగేసరికి మేమందరం కూడా కొంచెం చాలా డిసప్పాయింట్ అయ్యి చాలా షాక్లోకి వెళ్ళాం. ఈ ఈ న్యూస్ తెలిసిన వెంటనే ఆన్ the first day మేము కానీ ఎవరం కానీ టీం కానీ ఎవరం కానీ ఈ పుష్ప సెలబ్రేషన్స్లో యాక్టివ్గా you know పాల్గొనలేకపోయాం. We all feel very sad. ఎందుకంటే మేము సినిమా తీసేదే జనాలు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని. అలాంటి థియేటర్లో ఇలా ఒక ఇలా ఒక ఇన్సిడెంట్ అయ్యేసరికి we all అది మాటలో చెప్పలేకపోతున్నా. Firstly I would like to say condolences to the entire family. మొత్తం రేవతి గారి ఫ్యామిలీకి condolences from me and the entire team of Pushpa. మేము ఏం చేసినా ఈ లాస్, మేము ఏం చేసినా ఎంత మాట్లాడినా this loss can never be you know can never be covered. And మా సైడ్ నుంచి what we'd like to say is that we want to tell you that we're emotionally there for you. మీకు ఏం కావాల్సిన, మీ మాకు కుదిరినంత శక్తిలో మీకు ఏ హెల్ప్ కావాలన్నా ఎలా కావాలన్నా we like to tell you that we like to be there for you.
ట్రాన్స్జెండర్లకు తెలంగాణ ప్రభుత్వం అండగా ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఎస్డీఆర్ఎఫ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ట్రాన్స్జెండర్ల సమాజంలో గౌరవంగా బ్రతికేలా వారిని ట్రాఫిక్ అసిస్టెంట్లుగా నియమిస్తున్నట్లు తెలిపారు. వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇస్తామన్నారు. వారు ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద అడ్డుకోవడం మానేసి ప్రభుత్వ ప్రోత్సాహంతో బాధ్యతాయుతంగా మెలగాలని సీఎం రేవంత్ సూచించారు.
ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ట్రాన్స్జెండర్లు అడుక్కునే వాళ్ళని నేను చూసిన. సమాజము వాళ్ళను వాళ్ళ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం, వాళ్ళ పట్ల మానవీయ కోణంలో ప్రభుత్వాలు ఆలోచించకపోవడం వల్ల విధి లేని పరిస్థితుల్లో సమాజ నిర్లక్ష్యానికి గురైన ట్రాన్స్జెండర్లు అడుక్కునే వృత్తిని వాళ్ళు చేపడుతున్నారు. అందుకే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వాళ్ళు ఉంటున్నారు. కాకపోతే వాళ్ళకు ఒక షార్ప్ సెన్స్ ఉంది, ఎప్పుడు సిగ్నల్ మారుతుంది, ఎప్పుడు ట్రాఫిక్ ముందుకెళ్తుంది, ఎప్పుడు ట్రాఫిక్ ఆగుతుందో శిక్షణ పొందిన వాళ్ళ కూడా వాళ్ళు వేగంగా గుర్తుపడుతుంటారు. అందుకే నేను డీజీపీ, అదేవిధంగా అనితా రామచంద్రన్ గారికి, అదేవిధంగా హైదరాబాద్ కమిషనర్ చెప్పిన వాళ్ళని ట్రాఫిక్ అసిస్టెంట్స్గా పోలీస్ డిపార్ట్మెంట్లో తీసుకొని వాళ్ళ చేతనే ట్రాఫిక్ను నియంత్రించండి, నెలవారీగా వాళ్ళకి జీత భత్యాలు ఇస్తే వాళ్ళు ఆత్మ గౌరవంతో బ్రతకడమే కాకుండా పోలీస్ వ్యవస్థని బలోపేతం చేయడానికి ఈ ట్రాన్స్జెండర్స్ ఉపయోగపడతారని ఈరోజు సమాజ నిర్లక్ష్యానికి గురైన ట్రాన్స్జెండర్స్ని జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలన్న ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ రోజు నలభై ఏడు మందినో యాభై మందినో నియామక పత్రాలు ఇచ్చారు. భవిష్యత్తులో ఇంకా వాళ్ళకి అవకాశాలు పెంచుతాం, వాళ్ళకి శిక్షణ ఇస్తాం, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తుని ఇస్తాం. ప్రభుత్వం కట్టే ఇందిరమ్మ ఇండ్లు, ఇప్పుడు అందుబాటులో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ట్రాన్స్జెండర్స్కి ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వానికి వెనక్కి పోదు. వాళ్ళందరినీ నేను సమాజం, మీ కుటుంబం మీ పట్ల వ్యవహరిస్తున్న తీరుకు మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నది.
విద్యాశాఖని నేను ఒక ఛాలెంజ్గా తీసుకున్నానని నారా లోకేష్ అన్నారు. ఏపీలోని బాపట్లలో శనివారం నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడారు. గత ఐదేళ్లుగా దారి తప్పిన విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాలని సీఎం చంద్రబాబు నన్ను ఆదేశించారు. ఎందుకు విద్యాశాఖ తీసుకున్నావని నన్ను చాలా మంది అడిగారు. ఈ శాఖకు నా అవసరం చాలా ఉంది. ఒక ఛాలెంజ్గా తీసుకొని విద్యా వ్యవస్థను సెట్ చేయాలని అప్పుడే నిర్ణయించుకున్నా అని అన్నారు.
గతంలో మనందరం చూసాం, చంద్రబాబు నాయుడు గారు విద్య పైన చాలా ఫోకస్ పెట్టారు. ఆనాడే స్మార్ట్ క్లాస్ రూమ్స్ తీసుకొచ్చి టెక్నాలజీతో జోడించి చేస్తాం జరిగింది. విద్యా వ్యవస్థని గత ఐదు సంవత్సరాలు దారి తప్పిన విద్యా వ్యవస్థని గాడిలో పెట్టాలన్న బాధ్యత నాకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. విద్యాశాఖ అంటే ఎన్నో సవాళ్ళు, సంఘాలు ఉంటాయి. ఒక నిర్ణయం తీసుకోవాలంటే పిల్లల భవిష్యత్తు దానిపైన ఆధారపడి ఉంటుంది. నేను విద్యాశాఖ మంత్రి అవుతున్నానంటే తొంభై తొమ్మిది శాతం మంది నాకు మెసేజ్ పెట్టి ఆ శాఖను ఎందుకు తీసుకుంటున్నావు అని అడిగారు. ఆ రోజే నేను అనుకున్నా, అబ్బా ఇది అద్భుతమైన శాఖ, ఇక్కడ నా అవసరం ఉంది, ఒక ఛాలెంజ్గా తీసుకుని వ్యవస్థని సెట్ చేస్తానని మనసులో అనుకున్నాను.
గతంలో చూసాం, ప్రతి కార్యక్రమంలో పార్టీ రంగులు ఉండేది, ప్రజాప్రతినిధులు రాజకీయ నాయకులు ఫోటోలు ఉండేది. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి అన్నిట్లో ఫోటోలు తీసేశాం. ఈరోజు మీరు చూస్తే మీకు ఇచ్చే రిపోర్ట్ కార్డులో ఎవ్వరి ఫోటోలు లేవు. రాబోయే సంవత్సరం ఇచ్చే పుస్తకాల్లో రాజకీయ నాయకుల ఫోటోలు ఉండవు, పార్టీ రంగులు ఉండవు. అంతేకాదు, పాఠశాలలో ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే పెద్దల పేరు పెడతాం జరిగింది. దాంట్లో భాగంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్టూడెంట్ కిట్లు ఇస్తున్నాం. ఇంకో పక్కన డొక్కా సీ డొక్కా సీతమ్మ గారి పేరుతో మధ్యాహ్న భోజనం కూడా మన ప్రభుత్వం ఈరోజు.
ఆదోని మున్సిపాలిటీలోని ఇంజనీరింగ్ విభాగం కార్మికుల సమస్యలు జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులతో చర్చించి పరిష్కరిస్తామని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి తెలిపారు. శనివారం ఆదోనిలోని ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో మున్సిపల్ ఇంజనీరింగ్ యూనియన్ నాయకులు కలిసి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందించారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే దిశగా పనిచేస్తామన్నారు.
ఈరోజు ఆదోని మున్సిపాలిటీకి సంబంధించిన ఇంజనీరింగ్ విభాగం సంబంధించినటువంటి కార్మికులు ఈరోజు నన్ను వచ్చి కలిశారు. ఒక వినతి పత్రం కూడా ఇచ్చారు. దీని ప్రకారంగా వీళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఈ ఆదోనిలోనే సుమారుగా రెండు వందల మంది ఇలాంటి అంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. సాధారణంగా రిక్రూట్మెంట్ ఆగిపోయింది రాష్ట్రంలో. గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రిక్రూట్మెంట్ లేదు, కొత్తగా ఉద్యోగాలు లేవు, ఏం లేదు. ప్రభుత్వ ఉద్యోగాలు అసలు జీరో వచ్చినాయి. అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగాలు తీసుకున్నారు. సుమారుగా రెండు వందల మంది ఉండాల్సిన సందర్భంలో కేవలం నూట పన్నెండు మంది మాత్రమే ఆదోనిలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆలోచన చేస్తే సుమారుగా నలభై మూడు వేల మంది ఉద్యోగస్తులు ఈ రకంగా అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు ఐదేళ్లుగా పనిచేస్తున్నారు, పదేళ్లుగా పనిచేస్తున్నారు, ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నారు. వీళ్ళకి పర్మనెంట్ చేసే పరిస్థితులు కనపడతలేదు. పోనీ పర్మనెంట్ చేయట్లేదు కానీ జీతాలు ఏమైనా పెంచుతున్నారా అంటే ఎప్పుడో ఇచ్చిన జీతాలు ఇప్పటికీ కూడా అలాగే కనబడతా ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా మామూలు ఎంప్లాయ్.
బాపట్ల బొల్లపల్లిలో జరిగిన రెవెన్యూ సదస్సులో శుక్రవారం Vinukonda M L A chief whip G V Anjaneyulu హాజరయ్యారు. ఈ సందర్భంగా జీవీ మాట్లాడుతూ రైతుల సమస్యలు పరిష్కరించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సదస్సుల ద్వారా రైతులు తమ సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించారు. సమస్యలు పరిష్కారం చేస్తామని, రైతులను ఇబ్బందులు పెట్టి ఎవరైనా లంచాలు డిమాండ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రాష్ట్రంలో అర్జీలు ఆరు వేల ఏడు వందల తొంభై ఎనిమిది అర్జీలు ఒక్క భూ వివాదాల మీదనే వచ్చినాయి రాష్ట్రంలో. మొత్తం డెబ్బై నాలుగు వేల పైచిలకు రిప్రజెంటేషన్లు వస్తే రాష్ట్రంలో డెబ్బై నాలుగు వేల అర్జీలు వస్తే అందులో అరవై ఏడు వేల తొమ్మిది వందల అప్లికేషన్లు ఈ భూ వివాదాల మీద వచ్చిందంటే ఈ రీసర్వేల్లో వైఎస్ఆర్ పాలనలో ఎన్ని తప్పులు జరిగినాయి, ఎంతమంది రైతులకు అన్యాయం జరిగిందో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. కాబట్టి ఈరోజు భూ సంబంధిత సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయటమే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. అధికారులందరూ కూడా సహకరించి రైతులకు కొండంత అండగా నిలబడి రైతాంగం యొక్క సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రెవెన్యూ అధికారులందరినీ కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అలాగే లంచం తీసుకున్న వాళ్ళ మీద, లంచాల పేరుతో రైతాంగాన్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. రెవెన్యూ అధికారులు, సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు కూడా ఎవరైతే రైతులను ఏదిస్తారో ఆన్లైన్ చేయాలంటే డబ్బులు, పాస్ పుస్తకం వేయాలంటే డబ్బులు, ఈ విధంగా రైతుల్ని లూటీ చేసే వాళ్ళ మీద ఎన్డీఏ ప్రభుత్వం కఠినంగా ఉంటుంది. అధికారులు కూడా కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం శ్రీవారి సారెను తిరుమల నుండి తిరుపతిలోని అలిపిరి పాదాల మండపం వద్దకు తీసుకువచ్చారు. శ్రీవారి సారెకు ప్రత్యేక పూజలు చేసి అదనపు E O C H Venkaiah Chowdary, J E O వీరబ్రహ్మంకు అందజేశారు. పంచమి తీర్థం ఉత్సవాన్ని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి ఆలయం నుంచి సారెను ప్రతి ఏటా తీసుకురావడం ఆనవాయితీగా వస్తుంది.
కాకినాడ కార్పొరేషన్ ఇంజనీర్ విభాగంలో పలు విభాగాల్లో పనిచేస్తున్న టెక్నికల్, నాన్ టెక్నికల్ సిబ్బందికి కనీస వేతనం అమలు చేయాలని Andhra Pradesh municipal engineering workers union అధ్యక్షులు బత్తుల శివశంకర్ పేర్కొన్నారు. శనివారం కాకినాడ వాటర్ వర్క్స్ వద్ద Andhra Pradesh municipal engineer workers union ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీర్ విభాగం నుండి ఆ ఇంజనీర్ కార్మికులందరూ కూడా మరి గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మరి వాటర్ సప్లైలోను, స్ట్రీట్ వీధి దీపాలు వెలిగించడంలోను, అదే వాచ్మెన్గా, సెక్యూరిటీగాను, పార్కు మజ్దూర్లుగాను, వర్క్ ఇన్స్పెక్టర్లుగాను, ఇంకా అనేకమైన విభాగాల్లో నిరంతరము ఇరవై నాలుగు గంటలు కూడా ఎంతో ఫోన్ రాగానే లేదంటే ఏదైనా సమస్య వచ్చిందనగానే ఇంకా కుటుంబాలు అనేటువంటివి ఏమీ చూడకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రజలకు నిత్యావసరమైనటువంటి మంచినీటిని, వీధి దీపాలను వెలిగిస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు ఎప్పటికీ ఇప్పటికీ కూడా గొడ్డిగానే మిగిలిపోయి ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలతో మేము మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వాలు మాటలు మీకు జీతాలు పెంచుతామన్నారు, సమ్మెలు చేశారు. అయినా సరే మా జీతాల విషయంలో ఎటువంటి మెరుగుదల కానీ ఉపయోగం కానీ లేని పక్షాన ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా ఏకమై Andhra Pradesh municipal engineering workers union ఇచ్చిన పిలుపు మేరకు ఎనిమిదో తారీఖున ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి సమ్మె చేయుటకు నిర్ణయించగా, ఆ సమ్మెలో భాగంగా మరి కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ యూనియన్ నుండి మేము సమ్మెకు వెళ్ళటానికి నిశ్చయించాము. కాబట్టి ప్రభుత్వం తక్షణమే మా డిమాండ్లను పరిష్కరించాలని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దరిదాపు పద్నాలుగు వేల మంది ఇంజనీరింగ్ కార్మికుల ఆ కోరికలను, న్యాయమైన కోరికలను ప్రభుత్వం వెంటనే దృష్టించి మా న్యాయమైన కోరికలను మన్నించి వారు మా డిమాండ్స్ను ప్రభు ప్రభుత్వం వారు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా డిమాండ్గా ప్రధాన డిమాండ్గా టెక్నికల్, నాన్ టెక్నికల్ వర్కర్గా ఈ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.